నమస్తే. మనము భగవద్ గీత గురించి మాట్లాడుకుంటున్నాము. ఇప్పుడు వచ్చేసేమో మనము మొత్తం టోటల్గా చాలాసార్లు ఇంట్రడక్షన్ విపరీతంగా ఇచ్చుకున్నాము. ఒకటో చాప్టర్ నుంచి మొత్తం టోటల్గా పద్దెనిమిది ఉన్నాయి. ఒకటి వచ్చేంటి అర్జునుడిది విషాద యోగము, లాస్ట్లో వచ్చేమో మోక్ష సన్యాస యోగం. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఆల్ మోక్ష సన్యాస యోగంలో కూడా ఎండ్కి వచ్చేసాము. కాకపోతే ఎందుకో తెలియదు కానీ అసలు ఆ టాపిక్ని వదలబుద్ధి కావడల్లా వదలబుద్ధి కావడం లేదు ఇన్ the sense Bhagavad Gita అయిపోతుందేమో అనేటువంటి భావం ఎక్కువ వస్తుంది. ఎనిహో నాలుగు రోజులకో ఐదు రోజులకో పది రోజులకైనా ఈ భగవద్ గీత ఈ పుస్తకం ముగియాల్సిందే, తప్పదు. కాకపోతే నెక్స్ట్ మరి పరమాత్మ తత్వంలో ఏ బుక్ మన ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన అవకాశం ఉందో చూద్దాము. ఇప్పుడు ఏంటి భగవద్ ఇప్పుడు అసలు నిజంగా చెప్పాలంటేనబ్బా సనాతన ధర్మం సనాతన ధర్మం అని చాలామంది గోల గోలగా మాట్లాడుతున్నారు. కానీ మనకు అర్థమైనంత వరకు సనాతన ధర్మాన్ని వాళ్ళు ఎవరూ అర్థం చేసుకొని ఉండరేమో అనిపిస్తుంది. ఏంటి సనాతన ధర్మంలో చెప్పింది? రెండే రెండు విషయాలబ్బా. ఏంటి? ఒకటి కర్మ, రెండు జ్ఞానం. కర్మ ఏంటి? కర్మ అంటే ఏంటి? మన దగ్గర ప్రాణం ఉంది కదా, ఆ ప్రాణశక్తి ద్వారా కర్మ జరుగుతుంది. దేని ద్వారా జరుగుతుంది? శరీరం ద్వారా జరుగుతుంది. ఎలా జరుగుతుంది? మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని అనుసరించి జరుగుతుంది. దేనికోసం జరుగుతుంది? అనుభవం కోసం అనండి, లేకపోతే లయం అనండి, సాక్షాత్కారం అనండి, సత్యం తెలుసుకోవడం అనండి, ఎక్స్పీరియన్స్ కోసం అనండి. అంటే అల్టిమేట్ ఏంటి? అనుభవం అన్నమాట. అంటే అర్థం ఏంటి? ఒకటి జ్ఞానం, రెండు విజ్ఞానం. జ్ఞాన విజ్ఞాన యోగం అనేటువంటిది ఒక చాప్టర్ ఉంది మన భగవద్గీతలో. జ్ఞానం మన దగ్గర ఉన్నటువంటి నాలెడ్జ్, ఏం చెయ్యాలి, ఏం మాట్లాడాలి, ఏం తినాలి, ఎందుకు వచ్చాము, ఏంటి ఏంటి అనేటువంటివన్నీ కూడా జ్ఞానం. విజ్ఞానం ఏంటి? ఆ ఎందుకు వచ్చాము, ఏంటి, ఏం తిన్నాము అనేటువంటి విషయాలకు సంబంధించి అనుభవం. ఇప్పుడు మనకు భగవద్గీత మనకి ఇప్పుడు మన సనాతన ధర్మంలో సనాతన ధర్మం అంటే ఏంటి? వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు ముఖ్యంగా తీసుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ శృతులు, స్మృతులు, ఆ తర్వాత స్మృతులు అంటే రామాయణ భారత గ్రంథాలు, ఆ స్మృతుల తర్వాత మళ్ళీ అష్టాదశ పురాణాలు ఒక పద్దెనిమిది, ఆ తర్వాత మన కపిల సాంఖ్యయోగం దర్శనాలు, దర్శనం అంటారు దాన్ని. ఆ తర్వాత మన పతంజలి యొక్క యోగ సూత్రాలను కూడా దర్శనాలని అంటారు. ఏమైనా సరే ఆ ఋషులు, ఆ మహానుభావులు వాళ్ళు వాళ్ళు స్వచ్ఛంగా అంటే పవిత్రంగా ఉండి, పవిత్రం అంటే ఏంటి మళ్ళీ స్వచ్ఛం అంటే ఏంటి? స్వచ్ఛం అంటే వాళ్ళు మర్డర్లు చేయడం, వీళ్ళు మర్డర్లు చేయడం అదంతా ఏం కాదు. నేను శరీరం కాదు, ఈ శరీరానికి సంబంధించినటువంటి కోరికల మీద నాకు ఎక్కువ అవసరం లేదు అని ఎవరైతే ఉంటారో అప్పుడు వాళ్ళ మనసుకు అనవసరపు ఆలోచనలు ఉండవు. ఎప్పుడైతే మనసుకు అనవసరపు ఆలోచనలు ఉండవో అప్పుడు ఆ మనసు స్వచ్ఛంగా ఉన్నట్టు లెక్క. మనందరి సమస్య ఏంటి? శరీరంతో మనం చేస్తున్నటువంటి పని ఎవరికీ సమస్య కాదు.
కాకపోతే ఏంటంటే ఆ పని చేయటానికి సంబంధించినటువంటి జ్ఞానం మన దగ్గర లేకపోవటం, అంటే ఆ జ్ఞానానికి సంబంధించినటువంటి సాఫల్యత మనకు లేకపోవడం, అంతే కదా. అది మనందరికీ అనుభవమేగా. ఇప్పుడు చిన్నప్పుడు ఉంది, వంట చేస్తామంటే చచ్చే భయం, ఏం చేయాలో, ఎంతమంది వస్తారు ఏంటో అని ఒక రకమైన టెన్షన్ వచ్చేది. ఇప్పుడు వంట చేయమంటే ఇంట్లో ఏం వస్తువులు లేకపోయినా ఏదో ఒకటి క్రియేట్ చేసి ఏదో అంత భోజనం పెట్టించి పంపించగలిగినటువంటి సాఫల్యత వచ్చింది. ఎందుకు? పని చేయటంలో ఎవ్వరికీ ఈ భూమి మీద ఇబ్బంది లేదు. ఆ పనిలో సాఫల్యత లేకపోతే మాత్రం టెన్షన్ వస్తుంది. సాఫల్యత అంటే స్కిల్, ఆ స్కిల్లే జ్ఞానం. మన సనాతన ధర్మంలో మన దగ్గర ఉన్నటువంటి ఆ రెండు విషయాలనే పరమాత్మతత్వం సంగతి విషయం గ్రహించడానికి కూడా చెప్పింది ఏంటి? కర్మ జ్ఞానం గురించి చెప్పడం జరిగింది, అంతే కదా. కర్మ దేంతో అసలు ఈ జ్ఞానం కర్మ ఎందుకు? ఈ కా ఈ కా ఏంటి కర్మ జ్ఞానం చేయడానికి మన దగ్గర ఒక ఐదు వస్తువులు ఉండాలని మనం మనం చదువుతున్నటువంటి పద్దెనిమిదవ చాప్టర్లో చెప్పాడు. ఏంటి ఐదు వస్తువులు? చేయడానికి కావాల్సినటువంటి శరీరం, దాన్ని అధిష్టానం అన్నాడు. ఆ తర్వాత చేసేవాడు ఒకడు కావాలి, దాన్ని కర్త అన్నాడు. చేసే పరికరాలు కావాలి, కరణాలంటే మన జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. ఎందుకోసం చేస్తున్నాము? ఏదో ఒక లాభం కోసం, ఇష్టం కోసం చేస్తున్నాము, అంతే కదా. దాని తర్వాత ఏమొస్తుంది? ఫలం వస్తుంది. అంటే ఏంటి? ఏ కర్మ కండక్ట్ చేయాలన్నా ఐదు విషయాలు ఉండాలి. ఈ ఐదు విషయాల్లో రెండేంటి? ఒకటి మనం చేసే కర్మ, రెండు జ్ఞానంతో చేసే కర్మ, అంతే కదా. అంటే ఆ జ్ఞానం ఎక్కడుంది? మళ్ళీ మన దగ్గరే ఉన్నది. అంటే ఏంటి? మన దగ్గర లేనిది ఏదీ లేదు. ఈ ఇప్పుడు దీనికి మనం మన మన వేదాల్లో ఏం చెప్పారు? నాలుగు వేదాలు ఎక్కడెక్కడో ఎంతమందో బోలెడు బోలెడు వాళ్ళ వాళ్ళ భావాలను రాసుంటారు. వాటన్నింటినీ క్రోడీకరించి మన వ్యాస భగవానుడు నాలుగు వేదాలుగా చెప్పాడు. ఏంటవి? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. యాక్చువల్గా చెప్పాలంటే మూడు వేదాలే అన్నాడు. అథర్వణ వేదం అనేది మళ్ళీ ఏదో డెవలప్ అయింది అంటారు, కానీ అన్నీ మూడే. అందుకని వేదాలంటే ఏంటంటే మొత్తం చెప్పింది వేదాల్లో మూడు విషయాల మీదనే కాన్సన్ట్రేషన్ పెట్టాడు. ఏంటి ఆ మూడు విషయాలు? భగవత్తత్వం అనేటువంటి నిరాకారమైనటువంటి శక్తి ప్రకృతిగా వ్యక్తమైంది అని ఉపనిషత్తుల్లో చెప్పటం జరిగింది. ఉపనిషత్తులంతా కూడా జ్ఞానం గురించి చెప్పాడు. వేదాలంతా ఆ జ్ఞానస్థితికి మనం ఎలా వెళ్ళాలో కర్మను ఉపయోగించి చెప్పటం వేదాలు చెప్పటం జరిగింది, అంతే కదా. మన జీవన విధానంలో పొద్దున్న లేవాలి, స్నానం చేయాలి, ఏదో తినాలి, ఉండాలి, ఎందుకు తింటున్నాము, ఏం చేస్తున్నాము, ఎందుకు దుఃఖపడుతున్నాము, ఎందుకు సంతోషపడుతున్నాము, ఈ ద్వంద్వాల గోల ఏంది అనేటువంటి విషయం గ్రహించటాన్ని జ్ఞానం అంటే. మరి ఆ జ్ఞానం గ్రహించాలంటే మనం మన శరీరాన్ని ఉపయోగించి, మన ప్రాణశక్తిని ఉపయోగించి, మన ఇంద్రియాలను ఉపయోగించి మనం ఎలా పని చేయాలని వేదాలు చెప్పిందబ్బా. ఇంతకంటే సనాతన ధర్మంలో ఏమీ లేదు. నిజం చెప్పాలంటే ఆ మతం ఈ మతం అనే పదాలు కూడా ఎక్కడా మన ఋషులు వాడలే. వాళ్ళు చెప్పింది మనసున్నటువంటి ప్రతి మనిషికి ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషికి మనసు, బుద్ధి, అహంకారం ఉన్నాయి. వాటిని ఎలా ఉపయోగించుకోవాలని చెప్పడం జరిగింది తప్ప, ఇదిగో నువ్వు ఒక విగ్రహాన్ని పెట్టుకో, ఈయన రాముడు దేవుడు, ఈయన కృష్ణుడు దేవుడు, ఈయన ఈశ్వరుడు దేవుడు అని వాళ్ళు ఎక్కడా చెప్పాల. ఒక్క సత్యం, ఒకటే ఒకటి సత్యం, దానికి పేరు లేదు, ఊరు లేదు, నామం లేదు, గుణం లేదు, కదలిక లేదు, ఏమీ లేని ఒక వండర్ఫుల్ అనన్ ఏంటది అవ్యక్తంగా ఉన్నటువంటి ఒక శక్తి నుంచి మనకి కంటికి కనపడుతున్నటువంటి ప్రకృతి వ్యక్తమైంది. ఈ ప్రకృతిలో ఏదైనా ఒక పేరు పెట్టావు అంటే అది ప్రకృతే, మారుతూ ఉన్నది అంటే ప్రకృతే. ఏంటి ప్రకృతి? ప్రకృతి అంటే ఇప్పుడు మనం నిల నిలబడ్డాము. ఎక్కడ నిలబడ్డాము? భూమి మీద నిలబడ్డాము. దానికి ఒక పేరు పెట్టారు, ఏమని? పృథ్వీ అని పేరు పెట్టారు. ఈ పృథ్వీకి ఏం పెట్టారు? దీని నుంచి క్రియేటివిటీ వేస్తున్న మొక్కల గిక్కలు మనకు ఆహారం వస్తుంది. అందుకని ఏంటి, ఈ క్రియేటివిటీ ఎంత ఉంది కాబట్టి భూదేవత అని పెట్టుకున్నారు. అంటే ఏంటి, ఆ శక్తి, ఆ పొటెన్షియాలిటీ ఎక్కడిది? ఆ నిరాకారమైనటువంటి భగవతత్వంలోనిది. మళ్ళీ ఈ భూమి మీద ఏమున్నా ఈ ఈ జీవరాశి అంతా బతకాలంటే ఏం కావాలి? నీళ్లు కావాలి. దానికి ఏం చెప్పారు? కొంతమంది నారాయణుడు అన్నారు, లేకపోతే గంగామాత అన్నారు, whatever it may be. మళ్ళీ అక్కడ కూడా ఆ శక్తికి ఆ భగవతత్వం పేర్లు తగిలించుకున్నారు. మూడోది ఏంటి, మళ్ళీ అగ్ని అగ్ని వాయుదేవుడు అన్నాడు. మన శరీరం కూడా ఒక కెమికల్ ఫ్యాక్టరీ అంతే కదా. సూర్యుడు ఉండబట్టే మొక్కలు బతుకుతున్నాయి. అలాగే మన దగ్గర కూడా ఆ సూర్యుడికి అనుగుణంగా మనం లేస్తాము, పనిచేస్తున్నాం కాబట్టి మన తిన్న ఆహారం అరుగుతుంది. లోపల ఉన్నవి కూడా, మన దగ్గర ఉన్నవన్నీ కూడా ఒక కెమిస్ట్రీ అంటే ఏంటి, ఒక ఒక రకమైనటువంటి రసాయనాలు ఉన్నాయి, అది కూడా అగ్నికి సంబంధించింది. నాలుగోది ఏంటి, వాయుతత్వం. మన హృదయం, మన ప్రాణం పీలుస్తున్నాం, వదులుతున్నాం. లోపల ఉన్నటువంటి భగవతత్వ శక్తే మనని నడిపిస్తూ నడిపిస్తున్నది. బయట ఉన్నటువంటి వాయు వాయుతత్వం మనం పీల్చుకుంటూ ఉన్నాం, దాన్ని స్పర్శ అన్నాడు, హృదయతత్వం అన్నాడు. ఐదోది ఏంటి, ఐదోది వచ్చి శబ్దం, ఆకాశతత్వం. ఖాళీగా ఉంది. ఆ ఖాళీ కంటే తర్వాత ముందున్నటువంటి ఆ పరమాత్మ తత్వశక్తి ఆ ఖాళీలోకే వ్యక్తమైంది. ఇవన్నీ వచ్చి పడ్డాయి. వీటితో పాటు మన దగ్గర ఉన్నటువంటి మన మనసు, మన బుద్ధి, మన అహంకారం, తర్వాత నా దగ్గర మన దగ్గర ఉన్నటువంటి ఈ ప్రాణము అన్నీ కూడా ఆ పరమాత్మ తత్వంలో నుంచి వచ్చినవేననేది సిద్ధాంతం. అంటే ఏంటి, ప్రకృతి కానిది ఏది ఈ భూమి మీద లేదు. స్వామీజీల దగ్గర నుంచి ఆ తర్వాత చీమ దగ్గర వరకు అంతా ప్రకృతే. ఈ ప్రకృతిలో ఏమున్నాయి ఏమున్నాయని వేదాలు చెప్పాయి? ప్రకృతిలో మూడు గుణాలు ఉన్నాయమ్మా, సత్వగుణం, తమోగుణం, రజోగుణం. తమోగుణం అంటే ఏంటి? నేను శరీరం తప్ప ఇంకోటి ఏమి కాదు అనేటువంటి భావం తమోగుణం. కాదు కాదు నాకు పేరు కావాలి, ప్రతిష్టలు కావాలి, ఆ కోరిక తీరాలి, ఈ కోరిక తీరాలి అనేది రజోగుణం అందరిది. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, సత్వం అంటే శాంతిగా ఉండాలి, భగవతత్వము. ఆ తర్వాత అనేటువంటి స్థితి సత్వతత్వం అంటే ఆలోచనలు, సత్వగుణం వచ్చి ఆలోచనలు, రజోగుణం వచ్చి ప్రాణము, తమోగుణం వచ్చి శరీరం. ఈ మూడు గుణాలే ఉన్నాయమ్మా. ఈ మూడు గుణాలు, ఈ మూడు లక్షణాలు, ఈ మూడు స్వభావాలు లేని వాళ్ళు ఈ భూమి మీద ఎవరూ లేరు. అంటే ఎవరిని కదిలిచ్చినా నిద్రపోతారు అందరు. మామూలుగా తమో గుణం వాడు పన్నెండు గంటలు నిద్రపోతే, సత్వగుణంలో ఉన్నవాడు నాలుగైదు గంటలైనా నిద్రపోవాల్సిందే, నిద్రపోకుండా జరగదు.
అట్లాగే రజోగుణం, రజోగుణం అంటే ఏంటి? ప్రాణం ఉంది, ప్రాణానికి మనం ఆహారం ఇవ్వాల్సిందే, నీళ్లు తాగాల్సిందే. ఏ పిచ్చి పిచ్చి ఆలోచనలో ఉన్న ఉన్నవాడు, తమో గుణంలో ఉన్నవాడు ఎప్పుడు ఆహారం ఆహారం అని తీసుకుంటుంటే, సత్వగుణంలో ఉన్నవాడు రోజుకు ఒక్కసారైనా ఆహారం తీసుకోకపోతే శరీరం శుష్కిస్తుంది. అట్లాగే ఆలోచనలు, తమో గుణం వాడికి నాదే శరీరం అనేటువంటి ఆలోచన, వాడికి మత్తుతో ఉన్న ఆలోచన, ఇట్లాంటివి వస్తాయి. రజోగుణం వాడికి అజ్జేద్దాం ఇజ్జేద్దాం అని ఆలోచన వస్తే, సత్వగుణం వాడు ఏమి ప్రపంచం జరుగుతుందా, భగవతత్వం మన ద్వారా ఎలా వ్యక్తమవుతుందా అనేటువంటి విషయంగా ఆయనకి కూడా ఆలోచనలు వస్తాయి. అంటే ఏంటి? ఆలోచన, ప్రాణము, శరీరము లేనిది ఈ భూమి మీద ఏవీ లేవు, అందరిలో ఇవే తత్వాలు ఉన్నాయి. ఇప్పుడు నీకు చెప్పింది ఏంటి భగవద్గీతలో? ఈ వేదాల సారము, ఉపనిషత్తుల సారం అంతా గ్రహించి మన వ్యాస భగవానుడు నాలుగు వేదాలు రాశాడు, ఉపవేదాంగాలు, వేదాంగాలు, తర్వాత అష్టాదశ పురాణాలు రాశాడు, తర్వాత భారత్ భారతం రాశాడు. భారతంలోనే ఒక ఏడు వందల శ్లోకాలు భగవద్గీతగా కేటాయించి చెప్పటం జరిగింది. భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు ఈ మూడింటిని కలిపి ప్రస్థానత్రయం అంటారు. ప్రస్థానత్రయం అంటే ఏంటి? మన ప్రయాణానికి ఈ మూడు ఆధారం. ఇప్పుడు నేను చెప్పింది సిద్ధాంతం అంతా చెప్పింది ఉపనిషత్తుల్లో చెప్పింది, మననం చేసుకోవటం బ్రహ్మసూత్రాల్లో చెప్పి చెప్పింది. మన అర్థమయ్యి మననం చేసుకున్నది మనం ఎలా అనుభవంలోకి తెచ్చుకుంటున్నాం అనేటువంటి విషయాన్ని భగవద్గీత చెప్పిందబ్బా. కాకపోతే ఏంటి, నాకు భగవతత్వం, పరమాత్మతత్వం, సత్యం, నేనేంటి, ప్రపంచం ఏంటి, జీవాత్మ ఏంటి, జీవుడేంటి, ఆత్మ ఏంటి, ఈ గోలేందనేటువంటి ఆలోచనలు రాందే ఎవ్వరూ కూడా ఇటువంటివి అంటే అర్థం చేసుకోవటానికి కూడా ప్రయత్నం చేయరు. అదే భగవద్గీతలో చెప్పాడు. లక్షల మంది ఉన్న నేనే కావాలని ఎవరు అడగరు. కనీసం ఒక వెయ్యి మంది రెండు వేల మంది అడిగినా ఒక్క పది ఈ వెయ్యి మంది కూడా ప్రయత్నం చేయరు. చేసిన వాళ్ళకు కూడా ఒక్కళ్ళకు కూడా అర్థం కాదు. ఏంటి ఈ విషయాన్ని చాలా కొంతమంది ఆశ్చర్యంగా చూస్తారు. ఆశ్చర్యంగా అర్థమైన దాన్ని ఆశ్చర్యంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఆశ్చర్యంగా వింటాడు. కానీ విన్నది ఆశ్చర్యంగా ఎంతవరకు పట్టిందో ఎవరికి అర్థం కాదు. అంటే ఏంటి ఇదంతా ఏంటి బ్రహ్మ విద్య అంటే ఏంటి? మనకు అర్థమైతే కూసు విద్య, అర్థం కాకపోతే బ్రహ్మ విద్య. ఎప్పుడు అర్థమవుతుంది? మన మనసు పవిత్రంగా అయ్యి మన మనసు ఒక నిశ్చలత్వానికి వచ్చినప్పుడు, మన దగ్గర ఉన్నటువంటి మనసు లక్షణం ఏంటి? ఊహలు కల్పనలు. ఈ ఊహలు కల్పనలు ఆగిపోయినప్పుడు, ఉన్నది ఉన్నట్టుగా చూడడం మనకు అర్థమై అవగాహనకు వచ్చినప్పుడు అప్పుడు మనం సత్యం గ్రహిస్తాం. అప్పుడు మాత్రమే ఇవన్నీ అర్థమవుతాయి. అందుకని ఈ మహానుభావులు ఏం చెప్పారు? ముందు నువ్వు పవిత్రంగా నీ బుద్ధిని శుద్ధి చేసుకో, మనసులో వేరే వేరే సంకల్ప వికల్పాలు లేకుండా చేసుకో. అప్పుడేంటి, నువ్వు బుద్ధి శుద్ధి అయిన తర్వాత నువ్వు జ్ఞానస్థితికి వస్తావు, అప్పుడు విషయాన్ని అర్థం చేసుకుంటావు అనేటువంటి విషయంగా భగవద్గీతని ఒక యుద్ధ భూమిలో క్రియేట్ చేసి ఏడు వందల శ్లోకాలు ఆ పరమాత్మ తత్వం, ఆ భగవతత్వం జీవత్వానికి చెప్పటం జరిగింది. ఏంటి జీవత్వం అంటే? జీవత్వం అంటే ఏంటిది? నేను శరీరం, నేను సో అండ్ సో పేరు, నేను సో అండ్ సో పొజిషను, నా అంతకంటే నా అంత వాళ్ళు లేరు, నా అంత గొప్పవాళ్ళు లేరు, ఇంకా తీసేస్తే బాధపడుతున్నాను, నా అంత దుఃఖపడేవాళ్ళు లేరు, ఈ ప్రపంచంలో నాకే కష్టాలు వచ్చాయి. ఏ ఎక్కడ ఇవన్నీ ఎక్కడ ఈ నాది నాది అనేటువంటి శరీరాన్ని ఊగులాడేటువంటి జీవభావం ఉన్నవాళ్ళం మనమందరం. ఇదంతా కూడా సహజం. ఎందుకు? ప్రకృతిలో మూడు గుణాలు ఉన్నాయిగా, సత్వగుణం, తమోగుణం, రజోగుణం. మనం ఏది దాటలేం కదా. అందుకని భగవద్గీతలో ఏం చెప్పింది, ముందు తమో గుణం నుంచి పని మొదలుపెట్టు, తర్వాత చిన్నగా రజోగుణానికి రా, ఆ తర్వాత సత్వగుణానికి వచ్చిన తర్వాత సత్వగుణం కనుక దాటావంటే ఉన్నదంతా ఒకే నిరాకారమైనటువంటి భగవతత్వం, నీకు నాకు ఏమి తేడా లేదనేటువంటి విషయాన్ని గ్రహిస్తావయ్యా. నువ్వు ఉన్నావు, నేను ఉన్నాను, కాకపోతే శరీరాలు పోతున్నాయి వస్తున్నాయి. ఈ జ్ఞానం అనేది చచ్చిపోయేది కాదు, ఉండేది కాదు, దాన్ని చంపలేరెవరు. ఎందుకు? రూపాన్ని అయితే చంపుతారు, మనకు కనపడకుండా ఉన్నటువంటి జ్ఞానాన్ని ఎవరు చంపగలరు? అందుకని నువ్వు ముందు అసలు విషయాన్ని అర్థం చేసుకొని అర్జునుడు చెప్తూ, నీ దగ్గర శరీరం ఉంది కదా తమో గుణం, దాన్ని ఇప్పటివరకు ఏం చేస్తున్నావు? నేను వాళ్ళని చంపాలి, వీళ్ళని చంపాలి, అట్లా సుఖపడాలి, ఇలా సుఖపడాలని దాన్ని ఉపయోగించావు కదా. అలా కాకుండా నీకు ఇచ్చినటువంటి ముందు కర్తవ్యం, నువ్వు క్షత్రియుడు, యుద్ధభూమిలో ఉన్నావు, యుద్ధం చెయ్యి, ఓడిపోతావా చ ఓడిపోతావా యుద్ధంలో చచ్చిపోతావా, వెళ్ళిపో స్వర్గానికి వెళ్తావు. ఒకవేళ యుద్ధంలో గెలిచావా స్వర్గ సుఖాలు అనుభవిస్తూ మళ్ళీ వండర్ఫుల్గా రాజ్యం చేస్తావు. ఎయిదర్వే నీకు నష్టం లేదు. అంటే ఏంటి, నీకు ఇచ్చిన పనిని పర్ఫెక్ట్గా భగవతత్వ భావంలో కర్తవ్యం నిర్వర్తించు. అది అయిపోయిన తర్వాత అది ఫలితం ఆశించకుండా చేయటం అలవాటు అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే నీ బుద్ధికి శుద్ధి అవుతుంది అయ్యా. అప్పుడేమో శుద్ధి అయితే ఏమైంది, నీకు విషయం అర్థమవుతుంది. అనన్య భక్తితోటి ఒకే విషయం తప్ప ఇంకేమీ లేదు, ఆ భగవతత్వం ఉంది అని ఒకే విషయం మీద నువ్వు మనసు పెడతావు. దాన్ని భక్తి పెట్టిన తర్వాత ఏంటి నిన్ను ఆపుతున్నది ఏంటి, నీ దగ్గర ఉన్నటువంటి పరికరాలు ఏమి, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, వాటిని నడిపిస్తున్నటువంటి మనస్సు. ఇప్పటి వరకు మన పరిస్థితి ఏంది, ఈ ఐదు జ్ఞానేంద్రియాలు బయటే చూస్తున్నాయి, రకరకాల వ్యవహారాలు వినాలని చూస్తున్నాయి, విషయాలు కావాలి, ఆహారాలు కావాలి, వాసనలు, వాటికి అనుగుణంగా గోలగోల పడుతూ కాసేపు దుఃఖం, కాసేపు సంతోషం, కాసేపు నేను సక్సెస్ అయినాను, కాసేపు కింద పడ్డాను, కాసేపు ఆరోగ్యం, కాసేపు అనారోగ్యం అనేటువంటి ద్వంద్వాల్లో కొట్టుకుంటూ ఉంది. అందుకని ఇప్పుడు ఏం చేస్తావు, ఈ మనసులో ఉన్నటువంటి నీ ఇంద్రియాలన్నింటినీ బయట తిప్పటం మానేసేయి. ఎక్కడ ఎందుకు జగత్తు, జీవుడు, ఈశ్వరుడు, ఈశ్వరతత్వం నీ దగ్గరే ఉంది. ఇప్పుడు ఇదంతా జరిపిస్తున్నాడు పరమాత్మతత్వం అనేది కాదు, మళ్ళీ నీకు తెలిసే నువ్వు కర్మ చేస్తున్నావు, నీ కర్మకు నువ్వే బాధ్యుడివి తప్ప నాకేం బాధ్యత లేదు. కాకపోతే నేను లోపల ఉన్నా, చూస్తున్నా, నేనే విషయాల్లో ఇంటర్ఫియర్ అవ్వను. నీ జ్ఞానాన్ని నువ్వు డెవలప్ చేసుకొని ఇది మంచా ఇది కాదా అనేటువంటి విషయాన్ని నువ్వు బుద్ధికి వికాసం తెచ్చుకోవాలి. అంటే నీ ఇంద్రియాలను కట్టడి చేసి ఈ నీ మనసుని తీసుకొచ్చి ఒకే విషయం మీద పెట్టగలగాలి. అప్పుడు కనుక నీకు అప్పుడు నువ్వేం చేస్తావంటే లోపల నిన్ను నువ్వు పరిశీలించుకుంటూ మొదలు పెడతావు. ఈ పరిశీలనలో నీకేం తెలుస్తుంది, ఉన్నదంతా నాదేనమ్మా, నాకు వచ్చిన ఆలోచనను బట్టి నేను చూస్తున్నాను, నా మనసు పవిత్రంగా ఉంది, నాకు అంతా పవిత్రంగా కనపడుతుంది, నా మనసు దుఃఖంగా ఉంది, అంతా దుఃఖం కనపడుతుంది, నా మనసు సంతోషం కనపడుతుంది, ప్రతి వాళ్ళలో నాకు సంతోషం కనపడుతుంది. అంటే అర్థం ఏంటి, ఏం కనపడుతున్నా ఏం చేస్తున్నా కారణం నా లోపల ఉన్నటువంటి నా జ్ఞానస్థితి తప్ప ఇంకోటి విషయం కాదు అనేటువంటి విషయం నీకు అర్థమవుతుందయ్యా అని. ఎప్పుడు అర్థమవుతుంది, నీ ఇంద్రియాలను బయట ప్రపంచం చుట్టూ తిప్పటం మానేసి ఒకవేళ తిరిగినా ఈ ప్రపంచాన్ని కూడా నువ్వు లోపలికి వెళ్ళడానికి నువ్వు ఉపయోగించుకోగలగాలి, అంతే కదా. ఇప్పుడు నువ్వు ఎక్కడన్నా కొన్ని విషయాలు చూసావు, అంటే వాళ్ళు తినకూడని పదార్థాలు తినడము, మాట్లాడడము, ఆరోగ్యం సరిగా చూసుకోవటం లేదు అనేటువంటి విషయం నీకు అవగాహన అయింది. అప్పుడు నువ్వేం చేయాలి? అది నువ్వు వాళ్ళకి నీకు కావాల్సిన సహాయం ఏదైనా కావాలంటే వాళ్ళకి అందిస్తూ నువ్వు వాళ్ళ దగ్గర కొన్ని నేర్చుకోవాలి. ఏంటి, ఎలా ఉండకూడదో కూడా నేర్చుకోవాలి. అంటే ఏంటి, ప్రతి క్షణం, ప్రతి ఇంటరాక్షన్లో, ప్రతి మనిషితో, ప్రతి వస్తువుతో మనకు అనుభవాలు వస్తూ ఉంటాయి. ఆ అనుభవాల్లో నేర్చుకొని మనం ముందుకెళ్తూ ఉండాలి. నేర్చుకోవడం అంటే ఏంటి, మనసును ఘర్షణ లేకుండా చేసుకోవడం. ఇక్కడ నేర్చుకోవడం ఏం లేదు. నేను ఏదో నేను బ్రహ్మాండమైన ఫ్రిడ్జ్ ఏదో తీసుకొచ్చి పెట్టారు, పెద్ద ఫ్రిడ్జ్. అందులో ఉన్న గ్లాసు పనమ్మాయి చూసి ఫటామని పగలగొట్టింది. చాలా కాస్ట్ ఉండొచ్చు, అది వేరే విషయం. అప్పుడు మన మానసిక స్థితి ఎలా ఉంటుంది? అప్పుడే తెచ్చి ఇక్కడ పెడితే తలుపు తీసి చెక్ చేస్తుంటే పగిలిపోయింది అనుకోండి. అటువంటి సిచ్యుయేషన్స్లో కూడా పోనీలే నేనైనా పగలగొట్టినా ఏం చేస్తాము, ఎవరేం కాదు కదా అనేటువంటి భావంతో నువ్వు ఉన్నావు అంటే నీ మానసిక స్థితి కంఫర్టబుల్గా ఉంటుంది. ఇలా ఉండాలంటే ఏం చేయాలి? దానికే జ్ఞానం ఏం చెప్పాడు, పదమూడు నుంచి పద్దెనిమిదో చాప్టర్ వరకు జ్ఞానయోగం చెప్తూ అంతా భగవతత్వమేను. ఇది ఈ క్షేత్రంలో ఇరవై నాలుగు లక్షణాలు ఉన్నాయి, పంచభూతాల లక్షణాలు అవన్నీ ఉన్నాయి. ఈ మూడు గుణాలను దాటాలి. ఆ తర్వాత మంచి లక్షణాలను నువ్వు అలవాటు చేసుకోవాలి, దైవ లక్షణాలు అలవాటు చేసుకొని ప్రపంచానికి సంబంధించిన విషయాలు నువ్వు వదిలిపెడుతూ ఉండాలి. ఇలా చేసిన తర్వాత నీకు విషయం అర్థమవుతుంది అని లాస్ట్లో ఏం చెప్తున్నాడు, వండర్ఫుల్ టాపిక్ అప్ప మోక్ష సన్యాస యోగం చెప్తున్నాడు. ఏంటి సన్యాసం అంటే ఏంటి? త్యాగం అంటే ఏంటి? మనకి మనమేంటి ఏది వదిలిపెట్టం, నాకు అన్నీ కావాలంటాం. అంటే ఏంటి, నాకు మోక్షం కావాలి, మోక్షం కావాలంటాం. అసలు మోక్షం ఎందుకు నీకు అంటే మళ్ళీ ఆ మోక్షానికి సంబంధించిన ఏదైనా మెటీరియల్ ఉందనుకోండి, అంటే ఏంటి, ఏది చిన్న విషయాన్ని కూడా మనం వదలడానికి ఇష్టపడం. ఈవెన్ పాత చీరలు కూడా వంద సార్లు ఆలోచించి ఎందుకన్నా పనికి వస్తుందా పనికి వస్తుందా అని చూసుకొని చేస్తామన్నమాట. ఇప్పుడు ఇక్కడ మోక్ష సన్యాస యోగంలో చెప్పింది ఏంటి, అసలు మోక్షం అంటే ఏంటి? మోక్షం అంటే అసలు దుఃఖం అనేది స్థితి లేదు, నాకు ఏ ఆలోచన లేదు. ఎప్పుడు వస్తుంది నీకు ఆ స్థితి? నువ్వు నిర్వికల్పం అయితే వస్తుంది. నిర్వికల్పం అంటే నీకు ఏ ఆలోచన, నీ ఏ సంకల్పం లేకుండా నీ మనసు నిర్వికల్పంగా ఉన్నప్పుడు వస్తుంది. ఎప్పుడు నువ్వు నిర్వికల్పంగా ఉంటావు? నీకు ఏ పని అవసరం లేకపోతే నిర్వికల్పంగా ఉంటావు. మరి మన మానవ జన్మ తీసుకున్న తర్వాత పని లేకుండా ఉంటుందా? ఎక్స్క్యూజ్ మీ, కనీసం నా ఆహారం అన్నా నేను తినాలా? ఆ తర్వాత నాకు సంబంధించిన విషయాలు నేను కండక్ట్ చేసుకోవాలా? నా చుట్టుపక్కల సమాజం ఉందా, లేదా నా ఫ్యామిలీ ఉందా? ఇవన్నీ చూసుకోవాల్సినప్పుడు నువ్వు నేను ఎట్లా అన్ని కర్మలు వదులుతాను? ఈవెన్ సన్యాసంలో కూడా కర్మలు వదలరు వాళ్ళు. ఎక్కడ వదులుతారు వాళ్ళు? వాళ్ళ బట్టలు వాళ్ళు ఉతుక్కోవాలా? కాకపోతే వాళ్ళ పేరు, వాళ్ళ ఊరు, వాళ్ళ ప్రాణం, వాళ్ళ మనసు వదలడానికి ప్రయత్నం చేస్తారు. ఎంతవరకు సన్యాసాశ్రమంలో వాళ్ళు వదిలారో మనకు అంత అవగాహన లేదు. కాకపోతే ఏంటి, ఇక్కడ అన్నీ త్యాగం చేయాలి. ఏం త్యాగం చేయాలి? కర్మ త్యాగం చేయాలి. ఎట్లా చేస్తావు కర్మ? కొన్ని కర్మలు త్యాగం చేయలేవయ్యా, కొన్ని కర్మలు అవసరం. నీ ప్రాణం ఉన్నంత వరకు నీకేంటి త దానం, తపస్సు, యజ్ఞం జరగాలి. దానం వచ్చేంటి, తపస్సు ఎక్కడ? నీ శరీరాన్ని నువ్వు వంచి కూర్చోబెడితే తప్ప నీకు నువ్వు మళ్ళీ ధ్యానం బోనం చేయలేవు. అలాగే ఏంటి, నీకు ఉదారత్వం అంత మనసుకు రాకపోతే నువ్వు సరిగా కుదురుగా ఒకే విషయం మీద కూర్చోలేవు. అందరికీ సంబంధించిన విషయమే పరమ భగవతత్వం అనేటువంటి అవగాహన యజ్ఞంగా లేకపోతే నీ మనసు పరిపరి విధాలు పోతుంది. అందువల్ల ఏంటి, నువ్వు చేసిన పనితో పని పని వల్ల వచ్చే లాభ నష్టాలతోటి నీకేం సంబంధం లేదు అని. త్యాగం అంటే ఏంటంటే ఏ పని వల్ల లాభం కానీ నష్టం కానీ నాకేం సంబంధం లేదు అని ఎప్పుడు చేయగలుగుతావు? నేనే భగవతత్వం అనేటువంటి భావము నువ్వు ఉన్నప్పుడు నువ్వు మాట్లాడుతున్నా, తింటున్నా, ఉంటున్నా ఆ భగవతత్వం పని జరిగిపోతుంది అనుకున్నప్పుడు నీకు ఎలాంటి లాభ నష్టాలు రావయ్యా అని మోక్ష సన్యాస యోగంలో చెబుతూ ఇంకేమంటాడు, ఇంకా చెప్తానయ్యా, నీ మూడు గుణాల వ్యవహారం ఉంది, మూడు గుణాల కర్మలు ఎలా ఉంటాయి, మూడు గుణాల జ్ఞానాలు ఎలా ఉంటాయి, మూడు గుణాల సుఖాలు ఎలా ఉంటాయి కూడా నేను చెప్తానన్నాడు. మనం ఆల్రెడీ చాలా బాగా చాలా వరకు దీన్ని మనం డిస్కస్ చేసుకున్నాము. మూడు గుణాలంటే ఏంటి? సత్వగుణం వాడు ఎలా పనిచేస్తాడు, ఎలా త్యాగం ఉంటుంది వాడికి, వాడు ఏం ఆశించడు. రజోగుణం వాడి త్యాగం ఎలా ఉంటుంది, అన్నీ నాకే కావాలంటాడు, చేస్తాడు, చేయాల్సిన పనులను కూడా తప్పించుకొని పోతాడు, తెలివితేటలు ఎక్కువ కాబట్టి. తమో గుణం వాడు ఎట్లుంటాడు, వాడు అసలు ఏ ఏ పని తనకి కర్తవ్యం లేదు, గోంగూర లేదు, ఏం లేదు, ఎప్పుడు నిద్రపోవడము, ఆ నిద్రా సుఖాన్ని అనుభవిస్తూ బద్ధకంగా ఎవరన్నా పెడితే తినడం, తిట్టినా పట్టించుకోకుండా ఉండటం అనేటువంటి స్థితిలో, ఎందుకంటే మనసు పెద్దగా పనిచేయదు కాబట్టి అలా ఉంటుంది. అలాగే ఇప్పుడు మూడు గుణాల త్యాగాలు ఎలా ఉంటాయి? సత్వగుణ త్యా కర్మ మంచిగా చేస్తాడు, అందరు బాగుండాలని చేస్తాడు సత్వగుణం. రజోగుణం వాడి కర్మ ఎలా ఉంటుంది, నాకు పేరు ప్రతిష్టలు రావాలని వాడు చేస్తాడు. తమో గుణం వాడి కర్మ ఎట్లుంటుంది, సరిగా చేయడు కాబట్టి వాళ్ళ చేత వీళ్ళ చేత తిట్లు తింటాడు. అంటే అల్టిమేట్ ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి మన జ్ఞానాన్ని మన కర్మకి ఎలా వాడుకోవాలి అంటే మనం ఏం చేయాలి, సత్వతమ రజోగుణాలను దాటిపోయినప్పుడు భగవతత్వ స్థితిలో ఉన్నప్పుడు మనం చేస్తున్న ప్రతిదీ పరమాత్మతత్వ భావంలాగా ఉంటుంది. నిన్న చాలా వరకు మనము ఈ కర్మ చేయడానికి కరణాలు ఇప్పుడు కూడా మాట్లాడుకున్నాం కదా, శరీరం, తర్వాత కర్త, తర్వాత మనకు మన మన కరణాలు, మనకి ఇష్టము, మన దైవత్వం, ఇవన్నీ కలిపి మన పని, మన అనుష్ఠానం అంటే శరీరం ద్వారా ఈ పనులు అయిపోతాయి. ఈ పనులు అన్నీ కూడా సత్వగుణంలో ఉన్న ఉన్న వాళ్ళ యొక్క వ్యవహారం కంఫర్టబుల్గా ఉంటుంది. అల్టిమేట్ ఏంది, ఈ మూడు గుణాలు కూడా దాటాలి అని చెప్తున్నాడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు, నిన్న మళ్ళీ నేను ఇప్పుడు మనం ముప్పై ఏడు చదువుతున్నాము అంటే తర్వాత మళ్ళీ ధృతి అని మాట్లాడుకున్నాం. అంటే ఒక సత్వగుణం వాడి పట్టుదల ఎలా ఉంటుంది, రజోగుణం వాళ్ళ పట్టుదల ఎలా ఉంటుంది, తమో గుణం వాళ్ళ పట్టుదల ఎలా ఎలా ఉంటుంది అని చెప్పాము. మళ్ళీ ఈ మూడు కూడా చెప్పింది ఏంటప్పా, తమో గుణం శరీరం, రజోగుణం ప్రాణం, సత్వగుణం మనస్సు. అంటే ఏంటి, మళ్ళీ మళ్ళీ ఈ మూడు గుణాలు మళ్ళీ ఉండేది ఎక్కడ, మళ్ళీ మనసులోనే. మళ్ళీ పనిచేసేది ఎవరు, మళ్ళీ మనసే. కాకపోతే ఏంటంటే మనసు వెళ్ళి శరీరం మీద కనుక తాధ్యాత్మం చెందితే తమో గుణం, మనసు వెళ్ళి ప్రాణం మీద తాధ్యాత్మం చెందితే రజోగుణం, మనసు వెళ్ళి మనసు మీద తాధ్యాత్మం చెందితే సత్వగుణం, మనసును దాటితే భగవత్తత్వం. అంతే కదా, మనసుకి ఏ ఆలోచన లేదు, ఏ సంకల్పం లేదు, అది భగవత్తత్వమే. ఈ ఇన్ని స్థితులు ఉన్నది మన దగ్గరే. అంటే ఏంటి, ప్రపంచం మన దగ్గరే ఉంది, జీవత్వం మన దగ్గరే ఉంది, లోపల ఉన్నటువంటి ఈశ్వరతత్వం మన దగ్గరే ఉంది. ఈశ్వరతత్వం అంటే ఏంది, మళ్ళీ జ్ఞానం అబ్బా. అంటే జ్ఞానము శక్తి కలిసి పనిచేస్తాయి. జ్ఞానం అంటే దానికి కనపడదు, శక్తి కనపడుతుంది. శక్తి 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 ఉండబట్టే మన శరీరం పనిచేస్తుంది. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంది, మన శక్తిని పెంచుకోవాలి. మన శక్తిని పెంచుకోవాలి అంటే మన జ్ఞానాన్ని పెంచుకోవాలి. ఎట్లా జ్ఞానాన్ని పెంచుకోవాలి? నేను శరీరం కాదు, ప్రాణం కాదు, మనసు కాదు, నా దగ్గరే భగవతత్వం ఉందనేటువంటి ఆలోచనని ఇరవై నాలుగు గంటలు నువ్వు ప్రాసెస్ చేసుకుంటూ కనుక పోతే అదే నువ్వు జ్ఞానాన్ని పెంచుకోవటం. అది ఇప్పుడు నీ మనసుకి ఏంటి, నీకు ఏ మనసుకి ఏ ఆలోచన ఇస్తే ఆ ఆలోచన పట్టుకుంటుంది. ఇప్పుడు మనం ఇవ్వాల్సిన ఆలోచన ఏంటి? బ్రహ్మాకార వృత్తి ఆలోచన, భగవతత్వ ఆలోచన ఇరవై నాలుగు గంటలు ఇచ్చామంటే దాన్ని పట్టుకుంటుంది. దాన్ని పట్టుకున్న వల్ల ఏమవుతుంది? ప్రతిదీ భగవతత్వమే భాగం అన్నప్పుడు నీకు విసుగు, చిరాకు, కోపం రారు. మొన్న కూడా ఎవరు అడుగుతున్నారు, మీకు చాలా కోపం ఉండేది కదా, ఇప్పుడు నీకు ఆ కోపం రావడం లేదని. ఎందుకు కోపం? మన ద్వారా జరగాల్సిన పని ఉందేమో, గిన్నెలు కడగాలి, ఓకే వెల్ అండ్ గుడ్, ఓపిక ఇచ్చాడు భగవతత్వంలో, ప్రాసెస్ అయిపో. తర్వాత వాళ్ళు చేయడం లేదు నీకు అనవసరం, నీకు అవైలబిలిటీ ఉంది కదా చేసేసి. అంటే ఎక్కడికక్కడ మనసు మీద మరకలు లేకుండా ఎక్కడైతే ఉంటామో అప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ప్రాణశక్తి వండర్ఫుల్గా పెరుగుతుంది. ప్రాణశక్తి పెరుగుతుంది అనే దానికి ఆధారం ఏంటి? మనం ఏ ఆహారం తీసుకోవాలో ఆ ఆహారం తీసుకుంటాం, ఏం మాట్లాడబోతున్నామో మనకు అర్థమవుతుంది. అంటే మనం మనం అబ్జర్వ్ ఎరుకలో ఉంటాం కాబట్టి, ఎరుకంటే జ్ఞానంలో ఉంటాం కాబట్టి, ఈ రెండు మనకు తెలియకుండా జరుగుతుంది అనుకోండి, మన దగ్గర ఉన్నటువంటి ఎనర్జీ లెవెల్ డ్రాప్ అవుతుంది. ఎప్పుడైతే ఎనర్జీ లెవెల్ డ్రాప్ డ్రాప్ అవుతుందో వాయిస్ పెరిగిపోతుంది, కోపం వస్తుంది, టెన్షన్ ఉంటుంది, కోపం వస్తుంది, ఇంకా ఎక్స్ట్రీమ్ అయ్యి ఏడుపు కూడా వస్తుంది. ఇవన్నీ కారణాలేంటి? మన దగ్గర ఉన్నటువంటి ప్రాణశక్తి లెవెల్ మనకు సక్రమంగా లేకపోవడం. అనారోగ్యానికి కారణం కూడా ప్రాణశక్తి లేకపోవడం. ఎందుకు ప్రాణశక్తి సరిగా లేదు? మన దగ్గర ఉన్నటువంటి ఎమోషనల్ బాండేజ్ వల్ల. ఎమోషనల్ బాండేజ్ ఎందుకుంది? ఈ ప్రపంచం, ఈ బొమ్మ, ఈ మనుషులు, ఈ నా జీవత్వం, ఇది సత్యం అనుకుంటున్నాం కాబట్టి. ఇది సత్యం కాదు. ఇవన్నీ జస్ట్ మూడు గుణాలు నడిపిస్తున్నాయి. ప్రతి మనిషిలో ఉన్నది ఆ మూడు గుణాలే. వాళ్ళ వాళ్ళ సంస్కారానికి అనుగుణంగా వాళ్ళ గుణం వాళ్ళకి ప్రాసెస్ అయింది. దానికి నువ్వు విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే నువ్వు వాళ్ళని బాధ పెడుతున్నావా లేదా నిన్ను నువ్వు చెక్ చేసుకో. ఆధ్యాత్మిక సాధనంతా కూడా ఏదో పొందటం కాదు, ఉన్నది పోగొట్టుకోవటమే. ఉన్నది పోగొట్టుకోవాలంటే మన మనసు మీద మనం పనిచేసుకొని ఇది కాదు, చేయి తీసేయి, ఇది తీసేయి, తీసేయి, తీసేయి అనుకుంటూ ఎట్లా మళ్ళీ ఎదురుగా భౌతికంగా తీసేయటం కాదు, మనం మానసికంగా తీసేస్తూ మనం సత్యంతో కనెక్ట్ అయి ఉండడానికి ప్రయత్నం చేయటం. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పాడు? ఈ సత్వతమ గుణాలకు కూడా మూడు సుఖాలు ఉన్నాయి, వాళ్ళ సుఖాలు ఎట్లా ఉంటాయో అని చెప్తున్నాడు. ఏంటి ఈ సుఖం? ముప్పై ఏడు. భరతశ్రేష్ఠ, మూడు విధాలకు సుఖములను గూర్చి నేను చెప్పేదని వినుము. ఏ సుఖమునందు సాధకుడు భజన ధ్యాన సేనాదులను నర్చి ఆనందించునో, దుఃఖాలను అతిక్రమించునో, ప్రారంభమునందు విషతుల్యంగా గోచరించినప్పటికీ పరిణామమున అమృతతుల్యమై పరమాత్మకు సంబంధించిన విషయాలలో నిమగ్నమగును అట్టి సుఖమును సాత్విక సుఖము అందురు. సాత్విక సుఖం అంటే ఇప్పుడు మనం ధ్యానంకి వెళ్తాము, లేదంటే పూజ చేస్తాము, అవన్నీ కూడా తాత్కాలికంగా ముందు చేయడానికి చాలా కష్టంగా ఉంటాయి. అంతే కదా. అన్ని ఆలోచనలు ఆపి బయట తిరగడము, బయట చూడటము, ఇంద్రియాల కన్నా అలవాటైన వాళ్ళు మనసును తీసుకెళ్ళి ఒకే విషయం మీద పెడుతూ, ఏంటి భగవతత్వం నా దగ్గరే ఉందని పెడుతూ, ఆ తర్వాత ఇంద్రియాలన్నీ కట్టడి చేసి కాళ్ళు చేతులు కదిలించి కూర్చొని, ఆ తర్వాత ఏంటి కళ్ళు మూసుకొని నోరు మూసుకొని, అప్పుడు ఏం చేస్తాము, చిన్నగా మన హృదయంలో ఉన్నటువంటి నిశ్శబ్దాన్ని వినడానికి ప్రయత్నం చేస్తాం. అది ధ్యానం. మరి అసలు మనం నిశ్శబ్దాన్ని ఏనాడైనా ఒక్క సెకండ్ అన్నా వినున్నామా? మనల్ని మనం పరిశీలించుకుందామబ్బా. ఆధ్యాత్మిక సాధన అంటే వేరే ఏం లేదు, మన మీద మనకు పరిశోధన. ఎప్పుడు మనం నిశ్శబ్దంగా ఉన్నాము? నిద్రపోతున్నప్పుడు నిశ్శబ్దంగా ఉన్నాం, అంతే కదా. నిద్ర లేచిన తర్వాత ఎంత వండర్ఫుల్గా ఉన్నాము, వండర్ఫుల్గా ఉన్నాము. ఆ నిద్రాస్థితినే మనం రే డైలీ మనం ప్రతి క్షణం కనుక మనం అది ఎక్స్పీరియన్స్ చేయగలిగితే వండర్ఫుల్గా ఉంటాం. అంటే ఏంటి, నిశ్శబ్దంగా ఉన్నటువంటి భగవతత్వ జ్ఞానాన్ని మనం అనుభవాలలోనికి తెచ్చుకోవటమే విజ్ఞానం. ఇప్పుడు చాలామంది అంటారు ఊరికినే మాటలు అందరూ చెప్తారు, అందరూ ఏంది చేసేది లేదు పెట్టేది లేదు అంటుంటారు. చేసేది లేదు పెట్టేది లేదు చెయ్యమని ఎవరు చెప్పలే, తెలుసుకోమని చెప్పారు. ఏం తెలుసుకోవాలి? నీ దగ్గర ఉన్నటువంటి నిశ్శబ్దాన్ని నువ్వు తాదాత్మ్యం చెందడం, అంతే తప్ప ఎక్కడో ఏదో వస్తుంది, వాళ్ళు అది ఇస్తారు తెచ్చుకుందాం, వీళ్ళు ఇది ఇస్తారు తెచ్చుకుందాం, అబ్బబ్బబ్బబ్బ ధ్యానంలో నాకు అరగంట పిచ్చెక్కిపోయింది, ఒకటే ఆనందం ఒకటే సంతోషం, అన్ని అబద్ధాలే, అవన్నీ ఏమి ఉండవు. ఎక్కడికో పోతే ఏది చచ్చినా రాదు, వచ్చినా ప్ర ప్రకృతిలో తాత్కాలికం. మరి ఇప్పుడు నీకు కావాల్సింది ఏంది? తాత్కాలిక ఆనందం కాదు, వండర్ఫుల్ పర్మనెంట్ ఆనందం కావాలి. ఒక వస్తువుతో పని లేదు, ఒక గురువుతో పని లేదు, ఒక దేవుడితో పని లేదు, ఏమీ అవసరం లేదు. నీలో నువ్వు ఆ నిశ్శబ్దాన్ని నువ్వు వండర్ఫుల్గా వింటూ, నిశ్శబ్దాన్ని వింటూ, నిశ్శబ్దం వింటూ అంటే నిశ్శబ్దంగా ఉంటూ ఎప్పుడైతే నువ్వు ఉండడం నీకు అలవాటైపోతుందో అది నీకేంటి, కారణంతో సంబంధం లేని ఆనందం, వస్తువుతో సంబంధం లేని సంతోషం, మనిషితో సంబంధం లేని సంతోషం. ఆ స్థితి నువ్వు రావాలంటే మొదట కష్టమే. ఎందుకంటే మనకి మనకు అసలు మనసును ఒక చోట కుదురుగా ఒక టైంలో ఒక ప్లేస్లో ఒక కాలంలో కూర్చోబెట్టాను అలవాటు లేదుగా. ఈ మనసుకి ఎంతసేపటికి జరిగిపోయిన విషయాల ఘోషేగా, జరగబోయే విషయాల గురించి డిస్కషనేగా, జరుగుతున్నప్పుడు పోలికలేగా. మరి ఇవన్నీ లేని స్థితిని మనసుకు రావాలంటే ఎంత కష్టం అవుతుంది. కాకపోతే ఇక్కడ ఏం చెప్తున్నాడు, సాత్విక సుఖంలో మొదట కష్టంగా ఉన్న పరిణామంలో వండర్ఫుల్ ఆనందంగా ఉంటుంది. అంతేకాదు ఇప్పుడు మనం మంచి ఆహారం తీసుకుంటున్నాము అనుకోండి, ఆరోగ్యంగా ఉన్నప్పుడు మంచి ఆహారం తీసుకుంటున్నాము, పరిణామంలో ఎలా ఉంటుంది, ఇంకా సుఖంగా ఉంటాం. లేదు నేనెందుకు తింటాను ఉప్పు కారం, నేను కర్మ, నాకేమైనా షుగర్లు ఉన్నాయా బీపీలా తీసుకురండి బ్రహ్మాండంగా తింటాను అంటే ఫ్యూచర్లో ఏమొస్తుంది, నీకు ఇబ్బంది కలుగుతుంది. సాత్విక కర్మలో కా లాభం ఏంటి, ప్రస్తుతం నీకు కష్టంగా ఉన్నా ఫ్యూచర్లో వండర్ఫుల్గా ఉంటుంది. అంతే కదా. పరీక్ష ఉంది చదువుకుని ఆయన అన్నాము, చదువుకోడు. ఇప్పుడు ఐఏఎస్ లాంటి వాళ్ళు అవుతున్నారు, వాళ్ళు ఎన్ని త్యాగాలు చేస్తే అవుతున్నారు. ఇప్పుడు నీకు మోక్ష సన్యాస యోగం చెప్పింది ఏంటి, త్యాగం త్యాగం త్యాగం, త్యాగం లేదే అమృతత్వం రాదు. వాడు ఇప్పుడు మనం ఏంటి, మనం త్యాగం చేయం, హాయిగా టీవీలో సినిమాలు చూడాలి, బయటకు వెళ్ళి తిరిగి రావాలి, అవి ఇవి తిని రావాలి. అప్పుడు నీకు ఎలా వస్తుంది, వచ్చే క్వశ్చనే లేదు. అందుకని ఏంటి ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి, సత్వగుణంలో మొదట ఇబ్బందిగా ఉన్నా ముందు ముందు కంఫర్టబుల్గా ఉంటుంది అన్నట్టు చెప్పటం జరిగింది. ఈ మూడు సత్వగుణ సుఖం, రజోగుణ సుఖం, తమోగుణ సుఖం రేపు చదువుదామబ్బా. నమస్తే.